హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ nagesh. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే కొంతమంది మిత్రులు కామెంట్ చేశారు, ఇరవై ఫీట్లు వెడల్పు అన్న ముప్పై మూడు ఫీట్లు మా ప్లాట్లు ఉన్నాయి, ఈస్ట్ ఫేసు ఎలా కట్టుకోవాలి డబుల్ బెడ్రూమ్ అని చెప్పని కామెంట్ పెట్టిండ్రు. అయితే వారి కోసము ఇంకా ఎంతోమంది కోసం ఉపయోగపడుతుంది అని చెప్పని చేస్తున్నా. ఈరోజు డబుల్ బెడ్రూము, కిచెన్, హాలు, చిన్నగా ఒక బండి పెట్టుకునే మందం పార్కింగ్. అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే సగం సగం అర్థమవుతుందండి. ఈ డి అంటే డోర్లు అండి ఇవి. ఆర్సీ అంటే ఇట్లా మనం కిచెన్లోకి వెళ్ళేటప్పుడు ఆర్సీ లాగా చేసుకుంటాం కదా, అలా ఆ విధంగా చేసుకోండి. ఈ డోర్లు అవి అంటే ఖర్చు ఎక్కువ అయితే నేను చెప్తానండి. ఇప్పుడు మనం చూసుకుంటే మనకు వెడల్పు వచ్చేసి ఇరవై ఫీట్లు అండి. ఇరవై ఫీట్లు అంటే ఈ బెడ్రూమ్ వచ్చేసి ఒక తొమ్మిది ఫీట్లు తీసుకుందాం, ఈ బెడ్రూము ఏడు ఫీట్లు తీసుకుందాం. అయితే మనకు పదహారు ఫీట్లు అవుతుంది. ఇవి నేను చెప్పేటి లోపల లోపల కొలతలేనండి. పదహారు ఫీట్లు. ఈ గోడ ఒక తొమ్మిది ఇంచులు, ఈ గోడ నాలుగు ఇంచులు, పదమూడు. ఈ గోడ కూడా ఏది మన ఉత్తరం సైడ్ వచ్చే గోడ కూడా నాలుగు ఇంచులే పెట్టుకోండి, పదిహేడు ఇంచులు ప్లస్ పోతే ఈ గోడ ఒక నాలుగు ఇంచులు.
ఇరవై ఒక్క ఇంచులు మొత్తం. ఈ తొమ్మిది ఇంచులు, ఈ మూడు గోడలు పన్నెండు ఇంచులు, ఇరవై ఒక్క ఇంచులు. ఇరవై ఒక్క ఇంచులు అంటే మనకి ప్లాస్టిక్ మందాలు అవి ఇవి కలుపుకుంటే రెండు ఫీట్లు వేసుకోండి. ఓ రెండు ఫీట్లు వరుసంది, నాలుగు ఫీట్లు మనకు వస్తుంది. అప్పుడు ఇరవై ఫీట్లు బర కరెక్ట్ సరిపోతుందండి. మీరు ఎవరైనా కామెంట్ పెట్టేటప్పుడు ఏదైనా కామెంట్ పెట్టాలనుకుంటే నేను ఏమనుకోనండి. కామెంట్ పెట్టేటప్పుడు మీ విలేజ్ కూడా అందులో మెన్షన్ చేసి పెడితే నాకు కొద్దిగా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో ఈ కంపౌండ్ వాళ్ళు ఇక్కడ ఒక ఫీట్ వదిలిపెట్టుకుని కంపౌండ్ వాళ్ళు పెట్టకపోయినా నడుస్తుంది. తెలంగాణలో అయితే ఖచ్చితంగా కంపౌండ్ వాళ్ళు పెట్టాలి. అందుకని నేను వాళ్ళకి రిప్లై ఇచ్చేటప్పుడు కూడా చెప్పడానికి బాగుంటుంది. ఏపోతే ఇప్పుడు మనం ఉత్తర దక్షిణం కొలతలు చూసుకున్నాం కదా, తొమ్మిది ఏడు పదహారు, రెండు ఫీట్ల సంది, రెండు ఫీట్లు గోడలు, ఇరవై ఫీట్లు సరిపోయింది. ఏపోతే ఉత్తర దక్షిణం ముప్పై మూడు ఫీట్లు మనకు, సారీ తూర్పు పరమడ ముప్పై మూడు ఫీట్లు అండి. అయితే ఈ కంపౌండ్ వాళ్ళు వెనక సైడ్ వరుసంది ఫీటున్నర తీసుకుందాం. అంటే గోడతో కలిపి గోడకు నాలుగు ఇంచులు పోతే మనకు పద్నాలుగు ఇంచులు వస్తుందండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనం దక్షిణం వైపు క్లోజ్ చేస్తున్నాం, కంపౌండ్ వాళ్ళు రాదు. అయితే మనకు ఈ వెనక సైడ్ ఎందుకంటే మనకు ఈ బెడ్రూమ్లోకి, ఈ బాత్రూంలోకి, ఈ బాత్రూంలోకి అంటే ఇటు కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్లోకి విండో కావాలి కాబట్టి విండో కోసం ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక విండో ఇచ్చుకోండి బాత్రూమ్ దగ్గరే. ఇట్లా తూర్పు పర తూర్పు పడమట పది ఫీట్లు బెడ్రూమ్ తీసుకోండి. హాల్ వచ్చేసి మనకు ఈ రెండు ఫీట్లు, ఇక్కడ గోడ వచ్చేసి తొమ్మిది ఫీటున్నర పోతుందండి. ఫీటున్నర, రెండు ఫీట్లు, మూడున్నర. మూడున్నర అంటే మనకు ఎనిమిది ఫీట్లు తూర్పు పడమట తీసుకుంటే పదహారున్నర ఫీట్లు ఉత్తర దక్షిణం హాల్ వస్తుంది. నెక్స్ట్ పోతే మనకు ఐదు ఫీట్లు తూర్పు పడమట వస్తుంది కిచెను. పది ఫీట్లు వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం వస్తుంది కిచెన్. కిచెన్కు ఇక్కడ విండో పెట్టుకోండి, సింక్ దగ్గర పెట్టుకోండి. ఏపోతే మెయిన్ డోర్ వచ్చేసి మనకు సింగిల్ డోరే పెట్టుకోండి, మూడు ఫీట్లది అంతే వస్తుంది, మీకు ఎక్కువ రాను కూడా రాదు ఇక్కడ స్థలం. ఇక పూజ రూమ్ వచ్చేసి ఒక మూడు ఫీట్లు ఇంటూ ఐదు ఫీట్లు పూజ రూమ్ తీసుకోండి ఇట్లా. ఇది కూడా మీకు మూడు ఫీట్లు ఐదు ఫీట్లు వస్తుంది ఇట్లా. మీకు పూజ రూమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో వస్తుంది, బాగుంటుంది. ఇక్కడ డోర్ తీసుకోండి. ఇక మనకు మెట్లు వచ్చేసి ఇట్లా పార్కింగ్ వచ్చేసి మనకి ఏడు ఫీట్లు ఉంటుందండి. అయితే మీరు మెట్లు ఈ కంపౌండ్ వాల్ ఉంది కదా, ఈ కంపౌండ్ వాళ్ళకి ఒక ఆరు ఇంచుల గ్యాప్ విడిచిపెట్టి ఇటు ఆరు ఫీట్లో తీసుకోండి. ఏది మనం ఉత్తరం సైడ్ నుంచి పోయేటప్పుడు దక్షిణం గోడ సైడ్ నుంచి ఒక ఆరు ఫీట్లో తీసుకోండి. తీసుకొని మీరు ఈ విధంగా మెట్లు ఎక్కించుకోవాలి. యూ షేప్లో మెట్లు తీసుకోవాలి మీరు ఇట్లా. పోతే ఇక్కడ మనకు ఇది ఉంది కదా, ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ చేసుకోండి.
టాయిలెట్ వస్తుందండి ఇక్కడ. పోతే మెట్లు మళ్ళీ ఇట్లా ఇటు ఒక రెండున్నర ఫీట్లు తీసుకోండి మీరు. ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉన్నదో దానికి ఒక ఆరు ఇంచుల గ్యాప్ ఇచ్చేసి రెండున్నర ఫీట్లు వెడల్పుతో మెట్లు తీసుకొని, రెండున్నర ఫీట్లు అంటే మనకు ఆరున్నర ఫీట్లు ఉంటుంది కదండి, రెండున్నర ఇది ఇంకా మనకి ఎంత ఉంటుంది, నాలుగు ఫీట్లు. నాలుగు ఫీట్లు అంటే ఇంకొక ఫీటున్నర మళ్ళీ ఇటు ఒక మూడు మెట్లు వస్తాయి. మళ్ళీ ఇట్లా తీసుకోండి ఒక ఆరు ఫీట్లు, అప్పుడు మీకు క్లియర్గా ఎక్కుతుంది, మీదకి ఎక్కుతే. ఇక్కడ ఒక టాయిలెట్ తీసుకోండి, మీకు వాష్ ఏరియా కూడా వస్తుంది. ఈ ఆరు ఫీట్లు ఏదైతే ఉందో ఆరు ఫీట్లు తీసుకుంటే మీరు ఒక ఐదు ఫీట్లు మూడున్నర ఫీట్లు ఇక్కడ బాత్రూమ్ తీసుకోండి. పోతే మూడు లోపల లోపల మూడు ఫీట్లు మూడున్నర అంటే ఇంకా రెండున్నర మీకు ఇక్కడ ఏదైనా వాషింగ్ మిషన్ కానీ లేకపోతే ఏదైనా గచ్చు అంటే బట్టలు అవి ఇవి పిండుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ పోతే మీకు ఏడు ఫీట్లు పార్కింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఆరు ఫీట్లు ఇది పోతే ఈ గోడ ఒక నాలుగు ఇంచులు, ఆరు ఆరు అంటే ఆరున్నర, ఆరున్నర పోతే మీకు ఏడు ఇంటూ పదమూడున్నర ఫీట్లు పార్కింగ్ ఉంటుందండి. ఇట్లా ఇట్లా తూర్పు పడమటికి ఎక్కువ ఉండదు మీకు. దయచేసి ఇక్కడ మెట్టు కూడా మీరు ఈ పార్కింగ్ ఏదైతే ఉందో డైరెక్ట్ మెట్టు అవసరం, మెట్లు లేకుండా, లేకపోతే చిన్నగా ఒక ఆరు ఇంచులు ఇట్లా చిన్న మెట్టు తీసుకోండి. ఎత్తు బాగా కట్టుకోవద్దండి, చిన్న మెట్టు ఒకటి తీసుకోండి. ఎందుకంటే మెట్టు కూడా బాగా ముందుకు వస్తే మళ్ళీ పార్కింగ్ కూడా డిస్టర్బ్ అవుద్ది. ఆ విధంగా చేసుకోండి. పదమూడున్నర ఫీట్ ఉంటుంది. మీరు బండి ఇట్లా ఇక్కడ ఒక గేటు పెట్టుకోండి కరెక్ట్. ఇక్కడ ఈ ఈ స్థలంలో వద్దండి, ఇక్కడ పెట్టుకుంటే చిన్న గేటు పెట్టుకోండి డబ్బులు ఉంటే. లేదు ఈ చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఇది తక్కువ బడ్జెట్లో అయ్యే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ గేటు పెట్టుకోండి, ఒక ఐదు ఫీట్ల గేటు లేకపోతే ఆరు ఫీట్ల గేటు పెట్టుకోండి. ఆరు ఫీట్లు మెయిన్ గేట్ ఒకటి పెట్టుకోండి. మెయిన్ డోర్ వచ్చేసి ఇట్లా సింగిల్ డోరే చేసుకోండి. మూడు ఫీట్ల వెడల్పు, ఆరున్నర ఫీట్లతోటి డబల్ రెక్ వస్తుందండి. ఈ కిచెన్లో వచ్చేసి మీరు పూజ రూమ్ ఉంది కదా, పూజ రూమ్ దగ్గర ఒక ఆరు ఇంచుల గ్యాప్ వదిలి వదిలిపెట్టేసి ప్లాట్ఫామ్ ఈ విధంగా తీసుకోండి. మీరు ఇక్కడ రెండున్నర ఫీట్లు మీకు రెండు ఫీట్లు ప్లాట్ఫామ్ వచ్చిన ఇక్కడ వచ్చేసి ఒక తొమ్మిది ఇంచుల ఫీట్ మనం సెల్ఫ్లు వచ్చిన ఇంకా రెండు ఫీట్లు ఉంటుంది. రెండు ఫీట్ల మధ్యలో తిరగడానికి సరిపోద్ది అంటే అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇక మీకు ఇక్కడ ఏడు తొమ్మిది పది బెడ్రూమ్ వస్తుంది, ఏడు పది బెడ్రూమ్ వస్తుంది. ఏడు పది అంటే ఇది కూడా సారీ ఇది ఏడు ఏడు వస్తుందండి, ఏడు ఏడు ఆరున్నర. అయితే ఇది ఎందుకు వస్తుందంటే ఇక్కడ మనము ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ తీసుకోండి. మీరు మూడు ఫీట్లు లోపల లోపల అంటే మూడున్నర వస్తుంది మీకు, మూడున్నర గోడతోటి వస్తుంది. మూడున్నర ఏడు ఫీట్లు క్లియర్గా తీసుకోండి. ఇది పెద్దగా ఉంటుంది ఒక బాత్రూము. ఇది ఏడు ఆరున్నర. అయితే ఏడు ఫీట్లు అంటే మనకు డోరు, ఈ డోరు రెండున్నర ఫీటే పెట్టుకోండి. ఈ డోర్ రెండున్నర పెట్టుకోండి. అవసరమైతే ఈ బెడ్రూమ్ డోర్ కూడా రెండున్నర ఫీట్లే పెట్టుకోండి.
బాత్రూమ్ డోర్లు కూడా మొత్తం రెండు మొత్తం డోర్లు రెండున్నర పెట్టుకోండి. మెయిన్ డోర్ ఒకటి మీరు మూడు ఫీట్లు పెట్టుకోండి. అయితే మీకు రెండున్నర ఎందుకు పెట్టుకోమంటున్నానంటే ఈ బెడ్లో పడకుండా ఉంటుంది, ఇది డోర్లలో బెడ్లు పడకుండా ఉంటాయి. అయితే మీరు బెడ్ కూడా ఈ బెడ్ ఆరున్నర ఉంది కాబట్టి మీకు ఈ బెడ్ ఆరున్నర ఫీట్ బెడ్డే నాలుగు ఫీట్లు పడుతుందండి. రెండున్నర ఫీట్లు డోర్ పోతే ఈ బెడ్ ఇట్లా కూడా వేసుకోవచ్చు, లేదు ఇట్లా తూర్పు పడమరకి వేసుకోవచ్చు. బీరువా వచ్చేసి తూర్పుకు పెట్టుకోండి. సెల్ఫ్లు కూడా ఈ విధంగా తీసుకోండి కంటిన్యూగా. ఓకే, ఈ విధంగా చేసుకోండి అండి, చాలా బాగుంటుంది. నైంటీ పర్సెంట్ వాస్తుకుంటుందండి, హండ్రెడ్ అని నేను చెప్పను, నైంటీ పర్సెంట్ వాస్తుకుంటుంది, చాలా బాగుంటుంది. అట్లానే మీకు ఇంకోటి ఏంటంటే ఈ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా నేను చెప్తా మీకు. అయితే మీకు సరిపోతుంది, మాకు ఇంటి ప్లాన్ ఖర్చు గురించి అవసరం లేదు అని చెప్పని మీరు అనుకున్నప్పుడు ఇంతటితోటి మీరు స్కిప్ కూడా కావచ్చు. కాకపోతే పోయేటప్పుడు చిన్న రిక్వెస్ట్ అండి,
ఏమో చేస్తున్నావు.
నైంటీ పర్సెంట్ వస్తుంటుందండి, ఇట్లా చేసుకొని బాగుంటుంది. మనకి ఇక్కడ సైడ్ ఏంటంటే ఈ బెడ్రూమ్ కోసం, కేవలం బెడ్రూమ్ కోసం ఈ వరుసంది వదిలిపెట్టుకోవడం జరిపింది. ఈ వరుసంది మనకు ఉత్తరం సైడు ఈ వరుసంది ఉండాలి, బాగు ఖచ్చితంగా ఉండాలి. అయితే మీకు కిటికీలు ఎక్కడ పెట్టాలో చెప్పలేదు కదా. ఈ బాత్రూమ్కి వచ్చేసి ఇక్కడ ఒక వెంటిలేటర్ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి. హాల్లో కూడా ఇక్కడ విండో పెట్టుకోండి అండి. మీరు ఈ సందులో కూడా ఒక డోర్ పెట్టుకోండి, సారీ మర్చిపోయి చెప్పలేదు. ఇక్కడ ఒక విండో పెట్టుకోండి, రెండు ఫీట్ల విండోనే పెట్టుకోండి. డోర్ కూడా రెండున్నరదే పెట్టుకోండి, ఈ డోర్ కూడా. అయితే మీకు రెండు రెండున్నర నాలుగున్నర పోతే ఎనిమిది ఫీట్లు ఉంటుంది కదా. ఇక్కడ చిన్నగా ఒక టీవీకి ఇక్కడ ఉత్తరం సైడ్గా పెట్టుకొని టీవీ చూసే విధంగా చూసుకోండి మీరు, బాగుంటుంది. మీకు హాల్ పెద్దగా వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ డైనింగ్ కూడా చేసుకోవచ్చు. అన్న ఎవరన్నా నలుగురు మన వాళ్ళు చుట్టాలు ఎవరన్నా వచ్చినా కూడా బెడ్రూమ్లో సరిపోకపోయినా ఇక్కడ కూడా అడ్జస్ట్మెంట్ కావచ్చు. ఇది ఈ చెప్పినా కదండి. మీకు సెప్టిక్ ట్యాంక్ వచ్చి ఇక్కడ ఆగ్నే ఆగ్నేయంలో తీసుకోండి. ఆగ్నేయంలో మెట్లు ఉంది కదా, మెట్ల కిందనే ఏడు ఫీట్లు మనకు ఉంది కాబట్టి ఐదు ఐదు తీసుకోండి. సంపు కూడా ఈ రెండు ఫీట్లు బోను, ఈ మూడు ఫీట్లు బోను, సంపు కూడా ఈ భాగంలో తీసుకోండి. ఒక నాలుగు ఫీట్లు వెడల్పుతోటి, తప్పు లేదండి, ఇక్కడ తీసుకోండి. ఎందుకంటే ఇది ఒక రెండు మూడు ఐదు పోతే ఇంకా ఐదు ఫీట్లు, ఐదు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్ల పొడవుతోటి ఇట్లా సంపు తీసుకోండి. ఎందుకంటున్నంటే మనకు ఇది ఈశాన్యం కిందకే వస్తుంది, ఆగ్నేయం కిందకి ఏం రాదండి. ప్లాట్లో సగభాగం దాటుతుంది కాబట్టి తప్పు లేదు. ఇకపోతే మీకు పిల్లర్లు వచ్చేసి ఇక్కడ కూడా పిల్లర్ తీసుకోండి, ఇక్కడ కూడా పిల్లర్ తీసుకోండి. లేదు అవసరం లేదనుకుంటే కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మనం మీద కట్టుకున్నా కూడా వెలివేషన్ నీట్గా వస్తుంది. చిన్నగా కట్టుకున్నా ముద్దుగా ఉంటుంది ఇల్లు అండి, వెలివేషన్ నీట్గా వస్తుంది. మనకు పిల్లర్లు వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు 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 ఎనిమిది వస్తున్నాయి. మీకు ఎనిమిది నచ్చలేదంటే ఇక్కడ కిచెన్ ఉంది కదా, ఇక్కడ కూడా ఒక పిల్లర్ తీసుకోండి. కాకపోతే ఖర్చు ఎక్కువ, వేస్ట్. ఖర్చు అంటే ఈ గుంతలు అవి ఇవి ఖర్చు అవుద్ది. స్టీల్ ఏమైనా కానీ ఇక్కడ ఇప్పుడు మనకి పిల్లర్ దూరం వస్తుంది కాబట్టి కొద్దిగా ఒక రెండు రాడ్లు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. అట్లా ఆ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లాన్ వరకు కావాలనుకున్న వాళ్ళు ఇది ఇంతటితో స్కిప్ స్కిప్ కూడా కావచ్చండి. అయితే మీరేం లేదు, దయచేసి ప్లీజ్ మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఇది లైక్ బటన్ ఉందండి, ఈ లైక్ బటన్ ఒత్తి ఈ సబ్స్క్రైబ్ బటన్ కానీ ఈ సబ్స్క్రైబ్ బటన్ కానీ ఒత్తిరంటే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఈ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎంత ఖర్చు అవుతుంది అనేది అది కూడా మీకు క్లియర్గా నేను చెప్తా. ఇరవై ఇంటూ ముప్పై మూడు అండి, మనకు వచ్చేసి ఆరు వందల అరవై ఫీట్లు అవుతుంది. దీనికి మనకు ఒక పది పిల్లర్లు అంటే గుంతలు తీయడానికి ఒక వెయ్యి కాడికి పదివేల రూపాయలు గుంతలకు అవుతుంది. తొందరగా చెప్తానండి, లేట్ చేయకుండా. పోతే మనకు ఆరు వందల అరవై ఫీట్లు అంటే ఒక రెండున్నర ఫీట్లు మూడు ఫీట్లు బేస్మెంట్ తీసుకున్నామంటే ఆ బేస్మెంట్కి వచ్చేసి ఆరు మూడు పద్దెనిమిది ఆరు వందలు అంటే రెండు వేల ఫీట్లు అండి. రెండు వేల ఫీట్లు అంటే మనకు ఈ పెద్ద టిప్పర్లు ఉంటాయి కదా, ఆ టిప్పర్లు ఒక నాలుగు టిప్పర్లు నాలుగు లారీలు పెద్ద లారీలు అయితే సరిపోతుంది. ఆ మట్టి వచ్చేసి పన్నెండు వేలు మూడు వేల రూపాయల ట్రిప్ ఉంది ఇప్పుడు. ఇకపోతే మీకు ఆరు వందల అరవై ఫీట్లు అంటే మేస్త్రికి వచ్చేసి మూడు వందల రూపాయలండి. ఆరు వందల అరవై ఇంటూ మూడు వందలు, ఎందుకంటే మనకు మొత్తం స్లాబ్ మొత్తం వస్తుంది కాబట్టి ఆరు వందల అరవై అంటే మనకు స్లాబ్ వచ్చేసి వరసందులోకి వెనక సైడ్కి కానీ అటు ఇటు ఒక ఫీట్ అంటే ఇది ఒక ముప్పై ఒక యాభై ఫీట్లు అంటే ఒక ఆరు వందల ఇరవై ఫీట్ల వరకు ఆరు వందల ఫీట్ల వరకు మనకు స్లాబ్ వస్తుందండి. ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మేస్త్రి ఖర్చు వస్తుంది. నెక్స్ట్ పోతే మనకు స్టీల్ వచ్చేసి ఆరు నాలుగు ఇరవై నాలుగు ఒక రెండు టన్నుల నలభై కిలోల వరకు పడుతుందండి. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు వేల మూడు వందలు జిందాల్ స్టీల్ ఉంది, చాలా బాగుంటుంది, అది పెట్టుకోండి.
ఓ లక్ష యాభై వేల వరకు స్టీల్ అవుతుంది. సిమెంట్ వచ్చేసి ఒక రెండు వందల యాభై బ్యాగులు పడుతుందండి. ఇప్పుడు పిల్లర్లకి, పుట్టింగ్లకి, స్లాబ్కి ఏమో ఫిఫ్టీ త్రీ గ్రేడ్ వాడుకోండి. ఫార్టీ త్రీ గ్రేడ్ వచ్చేసి మీరు గోడలకు వాటికి వాడుకోండి. రెండు వందల యాభై బ్యాగులు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు, రెండు యాభై ఇంటూ మూడు యాభై, ఒక లక్ష ముప్పై రెండు వేల వరకు మనకు సిమెంట్ అవుతుందండి. ఇటుకొచ్చేసి రెడ్ బ్రిక్ ఒక ఎనిమిది వేలు పడుతుందండి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో అయితేనేమో పది రూపాయల వరకు నడుస్తుంది, అటు ఆంధ్రాలో అయితేనేమో ఏడు రూపాయలు. లేదు లోకల్ బ్రిక్ వాడుకుంటే తెలంగాణలో కూడా ఆరున్నరలో వచ్చేస్తుంది, మంచి ఇటుక ఆరున్నరలో వస్తుంది. కాబట్టి మీరు లోకల్ బ్రిక్ వాడుకోండి, ఏం పర్వాలేదు. ఆరున్నర అంటే యాభై వేల రూపాయలు బ్రిక్కు అవుతుందండి. మంచి ఇటుకే వస్తుంది, సాదా నంబరు అంటారు తెలంగాణలో, ఆంధ్రాలో ప్లెయిన్ ఇటుక అట్లా నడుస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇసుక వచ్చేసి మీకు యూనిట్కి పది టన్నులు అంటే ఆరు యూనిట్లు ఒక అరవై టన్నులు ఇసుక పడుతుందండి. టన్ను వచ్చేసి పన్నెండు వందలు వేసుకున్న ఒక డెబ్బై రెండు వేలు డెబ్బై ఐదు వేలు ఇసుకకు అవుతుంది. కంకర కంకర వచ్చేసి మనకు ఒక ఆరు ట్రాక్టర్లు పడుతుందండి. ట్రాక్టర్ వచ్చేసి మూడు వేలు ఉంది, పద్దెనిమిది వేలు ఇరవై వేల రూపాయలు ఒక కంకరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్కి వేసేటోళ్ళకి ఒక ఇరవై వేలు, చిన్న ఇల్లే కాబట్టి వేసే వాళ్ళకి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు. కలర్లు అంటే మరి లో కాస్ట్ కాకుండా హై కాస్ట్ కాకుండా మీడియం తెచ్చుకోండి. ఒక ఇరవై ఐదు వేలు కలర్లు యాభై వేలు అయిపోతుందండి. ఇక ప్లంబింగ్ అదే డ్రైనేజ్ సిస్టమ్ అండి. డ్రైనేజ్ సిస్టంలో కూడా మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్లో అయిపోతుంది. బ్రాండెడ్ పైపులు కాకుండా మనకు లోపల పోతుంటాయి కాబట్టి ఏం కాదండి, వేరే బ్రాండ్ కూడా తీసుకోవచ్చు, తప్పేం లేదు. ఏ పైపు కానీ మీరు తీసుకునేటప్పుడు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసిన బ్రాండ్లు ఏంటంటే రేట్ ఎక్కువ పెట్టకుండా వాళ్ళు మార్కెట్లో ముందుకు పోవాలని చెప్పని క్వాలిటీ అంత మరి దారుణంగా ఏముండదండి. మనం తీసుకునేటప్పుడు పైపుని ఇట్లా ఒత్తి మనం పైపుని ఇట్లా ఒత్తినప్పుడు కొద్దిగా స్మూత్ ఉండాలి, మొత్తం ఇట్లా గట్టిగా ఉండొద్దు అన్నట్టు. స్మూత్ ఉండే పైపు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి పర్వాలేదు. అంటే తక్కువ రేట్లో వస్తాయి. ఇక సుధాకర్ అవి ఉన్నాయి, నంది పైపులని, ఫ్రెండ్స్ చాలా రకాలు ఉన్నాయి. బ్రాండ్ పేరు పేరుకు బ్రాండ్కి పైసలు పెట్టాలంతే మనం. పోతే మార్బుల్ అండి, మార్బుల్ వచ్చేసి మనకు మార్బుల్ కూడా ఒక అరవై వేలు వరకు మార్బుల్ ఖర్చు అవుతుందండి. ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు టైల్స్ తీసుకోండి. రెండు బాత్రూమ్లు కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్కి ఒక అరవై వేలు సరిపోతుంది. కలరు, ప్లంబింగు, మార్బులు, పోతే ఎలక్ట్రీషియన్ అండి. ఎలక్ట్రీషియన్లో ఎలక్ట్రీషియన్ కూడా ఒక యాభై వేలు అవుద్దండి. ఇక వుడ్ వర్క్ వుడ్ వర్క్ వచ్చేసి మనకు ఐదు డోర్లు వస్తుంది. ఐదు డోర్లు పెట్టుకోవచ్చు అండి, తప్పులేదు. మనకు ఐదు డోర్లు వస్తున్నాయి కాబట్టి ఐదు డోర్లు పెట్టుకోవచ్చు, తప్పులేదు. వుడ్ వర్క్ వచ్చేసి కూలీలు ఒక పదిహేను వేలు అయినా వుడ్డుకు ఒక ముప్పై ఐదు వేలు, అంతకంటే ఎక్కువ ఏం కాదు. నలభై వేలు, ఒక యాభై అరవై వేలు వేసుకోండి వుడ్డుకి, సరిపోతుంది. వేప కట్టి పెట్టుకోండి, వేప కట్టి పెట్టుకుంటే యాభై వేలు అయిపోతుంది. మెయిన్ డోర్ ఒక టేకు పెట్టుకొని మిగతా మొత్తం వేప పెట్టుకోండి, సరిపోతుంది, ఏం కాదు. ఈరోజు వచ్చే హైబ్రిడ్ టేక్ కట్ట కంటే వేప కట్టనే బెస్ట్ ఉంది. హైబ్రిడ్ టేక్ కట్టనేమో ఐదారు సంవత్సరాలకి కింది నుంచి ఖరాబ్ చెడిపోతుంది. వేప కట్టేమో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు సర్వీస్ వస్తుంది. విచిత్రం, డబ్బులు పోగొట్టుకోవటం, దరిద్రాన్ని తెచ్చుకోవటం, అంతే కదండి. ఇప్పుడు గుంతలు వచ్చేసినాయి, మనం పుట్టిన గుంతలు, బరంత నింపడానికి మట్టి వచ్చింది, మేస్త్రిది స్టీల్ వచ్చింది, సిమెంట్ వచ్చింది, బ్రిక్ వచ్చింది, ఇసుక వచ్చింది, కంకర వచ్చింది, కలర్ వచ్చింది, ప్లంబింగ్ ప్లంబింగ్ వచ్చింది, మార్బులు, ఎలక్ట్రీషియను, వుడ్ వర్కు. పోతే bore, motor, permission, meter, sorry bore మోటార్కి ఒక యాభై వేలు, పర్మిషన్ ఒక మున్సిపల్ అయితే ఇరవై ఐదు ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు అవుద్ది, డెబ్బై ఐదు వేలు, మీటర్ ఒక ఐదు వేలు, ఎనభై వేలు, ఎనభై వేలు అవుద్దండి. నేను విత్ బోరు మీకు కొంతమంది వీడియోలలో ఏం చేస్తారంటే చెప్తుంటారు వాళ్ళు, ఏది ఈ బోరు మోటార్ మీద ఈ పర్మిషన్ ఇవన్నీ ఏం చెప్పరు, చెప్పకుండా ఏదో ఖర్చు ఇట్లా తక్కువ వేసినట్టు చూపిస్తారు. నేను చెప్పే దాంట్లో ఖర్చు అనేది చాలా తగ్గించేస్తున్నానండి. మీకు అవసరం దీనికంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో తక్కువ చేయడానికి మీతో కానే కాదండి ఇది. ఓకే, టోటల్ వచ్చేస్తే మనకు తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేలు అవుతుందండి. ఇంకొక ఇరవై ఇరవై ఒక వెయ్యి ఏదో ఒకటి అడిషనల్గా వేసుకోండి. మీకు టోటల్లో పది లక్షలలో ఇల్లు చాలా బాగా అవుతుందండి. మరీ లో బడ్జెట్ కాదు, హై బడ్జెట్ కాదు, మీడియంలో సూపర్ వస్తుంది ఇల్లు, నీట్గా చాలా బాగా వస్తుంది. ఈ కొంతమంది ఇల్లు ప్లాన్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తుంటారంటే, మీరు ఇది ఒకటి గమనించండి, వాళ్ళు ఆ ప్లాను అట్లా ఎందుకు పాపం మనసు ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, అట్లా తెలియకపోతే తెలియనట్టు చెప్పొద్దు. వాస్తు సగం సగం తెలిసి ఏం చేస్తున్నారంటే, ఇది ఉంది కదండి ఇక్కడ పార్కింగ్ లేదు, పార్కింగ్ ఇప్పుడు మనం ఏడు ఫీట్లు వచ్చింది సరిపోదని చెప్పని ఏం చేస్తారు, ఈ ఆరు ఫీట్లని కట్ చేసి డోర్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. పది లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కొని, పది లక్షలు పెట్టి ప్లాట్ కొనుక్కొని, ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం సంతోషంగా ఉండటానికి ఇల్లు కట్టుకునేది, లేకపోతే మన కానీ ఈ ఇంట్లోకి పోయినాక మనం బాధలు కొని తెచ్చుకోవటానికే. ఇలా ఇల్లును కట్ చేసి లోపలికి తీసుకుపోయి పెడితే అష్టదరిద్రం వస్తుంది. గర్భగుడిని ఎవరన్నా ఒక మూల కట్ చేసి పెడతారండి? గుళ్ళల్లో చూడండి, ఇల్లు అంటే గుడితోటి సమానం కదా. ఆ విధంగా కట్టుకోవాలి. కానీ మనం మన ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఒక కటింగు ఇక్కడ ఒక కటింగు ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటే కరెక్ట్ కాదు కదండి. దయచేసి రిక్వెస్ట్, ఇల్లు ఎప్పుడు కూడా ఏ రూమ్ కట్ చేయకుండా చెయ్యండి. కట్ చేసి లోపల పెట్టుకుంటే పార్క్ కేవలం పార్కింగ్ కోసం, అవసరమైతే రోడ్డు మీద పెట్టుకోవచ్చు. లేదనుకుంటారు ఈ కిచెన్ ఉంది కదా, మీరు ఈ హాల్ అనేది లేకపోతే మీరు ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఏదైతే ఈ బెడ్రూమ్ వచ్చిందో ఈ బెడ్రూమ్ తీసేసేయండి, వాయువు భాగం ఇది, ఇక్కడ కిచెన్ పెట్టుకోండి. పూర్తిగా మొత్తం ఇది క్యాన్సిల్ చేసేసి డైరెక్ట్ ఇక్కడ డోర్ పెట్టుకోండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ పెరుగుతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. అట్లా కూడా చేసుకోవచ్చు. సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ కింద చేసుకోండి, డబ్బులు ఉన్నప్పుడు మీద కట్టుకునేటప్పుడు డబుల్ బెడ్రూమ్ చేసుకోండి మీద, బాగుంటుంది. ఈరోజు ఏం చేస్తారంటే అట్లా కాకుండా ఇది కట్ చేసి పెడతారు. అట్లా ఎప్పుడు చేయొద్దండి. మనం బాగుండాలంటే అట్లా చేయొద్దు. మనం మనకి ఏదైనా ఏమైనా పర్వాలేదు అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఓకే, thank you అండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఈ విధంగా కట్టుకోండి, పది లక్షలలో మీకు ఇల్లు అయిపోతుందండి. ఇల్లుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది ఒక వీడియో నేను క్లియర్గా చేస్తా. పుట్టింగులు ఇవన్నీ ఎంతలో తీసుకోవాలి, ఇవన్నీ ఎట్లా ఎట్లా అని చెప్పి అనేది ఒక ఒక హాఫ్ అన్ అవర్ దాకా వీడియో ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళే చూస్తారు, ఓపిక లేని వాళ్ళకి మనం ఏం చేయలేము. ఓకే, thank you అండి.